ఈరోజు మనం డిచ్పల్లి ఎంఈఓ కార్యాలయంలో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
గవర్నమెంట్ స్కూల్స్ మొత్తము మన హై స్కూల్స్ 14 స్కూల్స్ ఉన్నవి. తర్వాత ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. మొత్తం కలిసి 90 స్కూల్స్ మన దగ్గర, అంటే government, private, residentials plus including 2 junior colleges కలిపి మొత్తం 90 స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర.
అలాగే సార్, ఇప్పుడు మన ఊరు మన బడి కింద ఎన్ని పాఠశాలని తీసుకున్నారు సార్, పరిగణలో తీసుకున్నారు సార్ మన ఊరు మన బడి?
ఓకే అండి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఎంఓఎంబి వారికి సంబంధించినటువంటి పాఠశాలలు కొన్ని ఎంపిక చేయడం జరిగింది. మన మండలం లోపల దాదాపు 22 స్కూల్స్ని ఎంఓఎంబి వరకు మన ఊరు మన బడిలో గత ప్రభుత్వంలో ఉన్న కాలం లోపల ఎంపిక చేయడం జరిగింది. 22 స్కూల్స్ని ఎంపిక చేశారు. అందులో ఒక 5 స్కూల్స్ వరకు, ఒక 6 స్కూల్స్ వరకు అసలు ఏ పని అంటే జరగలేదు. ఒక రాంపూర్ స్కూల్లో అయితే యాక్చువల్గా ఎస్టిమేషన్ కూడా జరగలేదు, దాంట్లో పని కూడా జరగలేదు.
మిగతా స్కూల్లో పనులు జరిగినాయి సార్?
ఓకే. పనులు అంటే ఎంఓఎంబిలో శాంక్షన్ అయిన దాంట్లో అంటే ఎస్టిమేషను చాలా వేశారు. అన్ని స్కూళ్ళలో టాయిలెట్స్, తర్వాత ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, ఇలా చాలా గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా అన్ని స్కూళ్ళకి చేయడం జరిగింది. కానీ చాలా స్కూళ్ళల్లో పని ఇన్కంప్లీట్ ఉంది, అంటే చేయలేకపోయారు. ఆ తర్వాత దాని స్కీమ్ సంబంధించి కూడా ఆగిపోవడం జరిగింది. దాని ద్వారా ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయినవి. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ ఎంఓఎంబి స్కూల్స్ ఏవైతే శాంక్షన్ అయిన స్కూల్స్ ఉన్నాయో దాంట్లో ఈ మొన్న అమ్మ ఆదర్శ పాఠశాలల దాంట్లో ఈ స్కీమ్లో ఇంక్లూడ్ చేయలేదు. దాని కారణంగా ఈ 22 స్కూళ్ళలో నష్టం అలాగే ఉండిపోయింది. అంటే అవికి కొత్త ఫండ్స్ వస్తలేవు, పాత ఫండ్స్ కూడా రావడం లేదు. దాంతో ఆ స్కూల్లో చాలా ప్రాబ్లమ్స్ టీచర్స్, హెడ్ మాస్టర్స్, పిల్లలు ఎదుర్కొంటున్నారు.
సార్, అలాగే కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో అక్కడక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారండి, కొంచెం వినిపిస్తుంది సార్, అది నిజమేనా సార్? అక్కడక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది సార్, మీడియా దృష్టికి.
లేదండి, అలాంటిది ఏమి ఉండదు. ఒకవేళ మీ దృష్టిలోకి వస్తే నా దగ్గర దృష్టి తీసుకురండి, తప్పకుండా అలాంటి స్కూళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు డిచ్పల్లి మండలంలో విద్యా వాలంటీర్ల వ్యవస్థ గిన ఏమైనా ఉందా సార్ ఇక్కడ?
లేదండి, ఎలాంటి విద్యా వ్యవస్థ లేదు. గత ప్రభుత్వము ఒకప్పుడు విద్యా వాలంటీర్లు తీసుకునేవాళ్ళు, రిక్రూట్మెంట్ ఉంటుండే. ఇప్పుడు అలాంటిది ఏ స్కీమ్స్ లేవు.
అంటే పర్టికులర్లీ స్కూల్లో స్కావెంజర్స్కు సాలరీస్ ఎవరు ఇస్తున్నారు సార్ స్కావెంజర్స్కు?
స్కావెంజర్ సంబంధించినటువంటిది అమ్మ ఆదర్శ పాఠశాల యొక్క చైర్మన్ దాన్ని నియమిస్తున్నారు. ప్రతి పాఠశాల లోపల ఆ స్కావెంజర్స్కి శాలరీస్ గవర్నమెంట్ నుంచి వాళ్ళ కమిటీ ద్వారా ఉండేటువంటి కమిటీ అకౌంట్లకి డబ్బులు వస్తాయి, వాళ్ళు ఇచ్చేస్తారు వాళ్ళకి.
అంటే ప్రైవేట్లో, అంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కలెక్ట్ చేస్తారా, గవర్నమెంట్ ఇస్తున్న డబ్బులు అవి?
ప్రైవేట్ నుంచి ఏమి కలెక్ట్ చేయరు, అది గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి స్కావెంజర్స్ డబ్బులు వస్తున్నవి, వాటిని వాళ్ళకు ఇచ్చేస్తారు.
ఇప్పుడు స్పోర్ట్స్ గ్రాంట్స్ ఏమైనా వస్తున్నాయి సార్? School sports grants?
అవునండి, ప్రతి స్కూల్కి స్పోర్ట్స్ గ్రాంట్స్ వస్తున్నవి. అవి స్పోర్ట్స్ సంబంధించిన మెటీరియల్ వాళ్ళు కొని పర్చేజ్ చేసేసి పిల్లలకి ఆటలకి మిగతా వాటికి ఖర్చు చేస్తారు.
అవును సార్. అలాగే ఇప్పుడు విద్యా హక్కు చట్టం కింద 14 ఏళ్ళ లోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ఉంది కదా సార్. మన డిచ్పల్లిలో ఏమైనా బాల కార్మికులు ఉన్నారు సార్?
దాదాపు ఎవరు బాల కార్మికులు లేరండి మన డిచ్పల్లి మండలం లోపల. దాంతోపాటు లాస్ట్ ఇయర్ మేము ఒక సర్వే చేశాము, తర్వాత విజిట్ చేశాము. ఈ ఎక్కడైతే రెండు స్కూల్స్లు సుద్దపల్లి హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఇటుక బట్టి అవుతుందో అక్కడ మేము ప్రత్యేకంగా ఇటుక బట్టిలో పనిచేసే వాళ్ళకు కూడా ఒక స్కూల్ రన్ చేశాము.
Okay, thank you.